ఒకానొక సమయంలో తమిళ చిత్ర పరిశ్రమలో అగ్ర హీరోగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి నటుడు సుధాకర్ కొన్ని కారణాల వల్ల తమిళ చిత్ర పరిశ్రమ నుంచి పూర్తిగా వెలివేయబడ్డారు. దీంతో తెలుగు చిత్ర పరిశ్రమలో ఈయన కమెడియన్గా స్థిరపడ్డారు. ఇలా కమెడియన్గా ఎన్నో సినిమాల్లో నటిస్తూ ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకున్నటువంటి ఈయన సినిమాలకు దూరంగా ఉన్నారు. comedian sudhakar వయసు పైపడ్డంతో ఈ మధ్య కాలంలో పూర్తిగా సినిమాలకు దూరమయ్యారు. ఇలా సినిమాలకు దూరంగా ఉన్నటువంటి ఈయనకు కాస్త అనారోగ్య సమస్యలు కూడా ఉండడంతో అందరూ కూడా ఈయన అనారోగ్య సమస్యలతో మరణించారేమో అని భావించారు. అయితే ఎన్నోసార్లు సుధాకర్ తాను బ్రతికే ఉన్నానని, క్షేమంగా ఉన్నానని చెప్పుకోవాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. అయితే ఒకప్పుడు నవ్వులు పూయించిన సుధాకర్ ఇప్పుడు నడవలేని స్థితిలో ఉన్నారు. ఒకవైపు వృద్ధాప్యం, మరోవైపు అనారోగ్య కారణాల వల్ల ఆయన బక్కచిక్కిపోయారు. అయితే ఇటీవలే సుధాకర్ కుమారుడు బెన్నీ వివాహ సందర్భంగా తీసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అప్పటికే ఇప్పటికీ సుధాకర్ అభిమానులు సైతం గుర్తుపట్టలేనంతగా మారిపోయారనే చెప్పాలి. ఇక ఈ వివాహానికి స్టార్ కమెడియన్ బ్రహ్మానందం, నటుడు జగపతి బాబు, జేడి చక్రవర్తి, ఉత్తేజ్ తదితరులు హాజరయ్యారు. అయితే మా అభిమాన నటుడు సుధాకర్ ఇలా అయ్యారేంటి, ఇంతకీ ఆయనకు వచ్చిన ఆరోగ్య సమస్య ఏంటి అని తెలుసుకునేందుకు అభిమానులు సోషల్ మీడియాలో తెగ వెతికేస్తున్నారు. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.